ఈ వీడియోలో స్లాబ్, బీమ్స్, కాలమ్స్, సెంట్రింగ్ లేదా formwork అనేది ఎన్ని రోజులు ఉంచాలో చూద్దాం. ఫస్ట్ మనం స్లాబ్ చూసుకుంటే స్లాబ్ సోఫిట్స్ అనేవి త్రీ డేస్ తర్వాత తీసేయచ్చు. అదేవిధంగా బీమ్ సోఫిట్స్ అనేవి ఏడు రోజుల తర్వాత తీసేయచ్చు. నెక్స్ట్ బీమ్ సపోర్ట్స్ అనేవి అదే centring కర్రలు ఉంటాయి కదా, అవి స్పాన్ మీద డిపెండ్ అయి ఉంటాయి. స్పాన్ అనేది పంతొమ్మిది ఫీట్ల కన్నా తక్కువ ఉంటే పద్నాలుగు రోజుల తర్వాత తీసేయచ్చు. స్పాన్ పంతొమ్మిది ఫీట్ల కన్నా ఎక్కువ ఉంటే ఇరవై ఒక్క రోజులు ఉంచాలి. అదేవిధంగా స్లాబ్ స్పాన్ అనేది పద్నాలుగు ఫీట్ల కన్నా తక్కువ ఉంటే ఏడు రోజుల తర్వాత సపోర్ట్స్ తీసేయచ్చు. స్లాబ్ స్పాన్ అనేది పద్నాలుగు ఫీట్ల కన్నా ఎక్కువ ఉంటే కింద సపోర్టింగ్ కర్రలు పద్నాలుగు రోజులు అనేవి ఉంచాలి. నెక్స్ట్ మన స్లాబ్ సైడ్స్ కానీ, బీమ్ సైడ్స్ కానీ, కాలం డబ్బాలు కానీ ఇవన్నీ ఒక రోజు తర్వాత తీసేయచ్చు. దీని మీద ఫుల్ లెంత్ వీడియో కావాలనుకునే వాళ్ళు కామెంట్ బాక్స్లో ఫుల్ లెంత్ వీడియో అని కామెంట్ చేయండి. Thank you.